మైకు దొరికిందని మాట్లాడే అంబటి వ్యాఖ్యలు పట్టించుకోక్కరలేదు అని guntur కార్పొరేషన్ రాజకీయాలపై కేంద్రమంత్రి pemmasanichandrasekhar వ్యాఖ్యలపై మాజీ మంత్రి ambati rambabu కౌంటర్ అటాక్ ఇచ్చారు. కార్పొరేటర్లను కొనడం లేదని చెబుతున్న కేంద్ర మంత్రి pemmasanichandrasekhar దేవుడి మీద ప్రమాణం చేసి ఆ మాట చెప్పగలరా అని సవాల్ చేశారు. పొద్దున కొనడం లేదని చెప్పి మధ్యాహ్నానికి వైసీపీ కార్పొరేటర్ల మెడలో టీడీపీ కండువాలు వేస్తున్నారు అని మండిపడ్డారు. ఈ పెట్టెకథలు, పిల్ల కథలు వేరే వాళ్లకి చెప్పుకోండి, guntur ప్రజలకు కాదు అన్నారు. వైసీపీ నాయకులకు దిమాగ్ ఉందో లేదో త్వరలో చూపిస్తాం. స్టాండింగ్ కమిటీ ఎన్నికలలో టీడీపీ గెలవలేదు అని ఛాలెంజ్ చేశారు. వైసీపీ గెలిపించిన మేయర్ను గద్దించటం టీడీపీ నాయకుల వల్ల సాధ్యం కాదు, వాళ్లు ఏదో చేస్తా ఉంటే మేం చూస్తా ఉంటామా అని ప్రశ్నించారు ambati rambabu.
వైసీపీ వారికి దిమాకా ఖరాబ్ అయింది, అందువల్లే వైసీపీ వాళ్ళు ఈ రకంగా మాట్లాడుతున్నారని ఎవరన్నారు? కేంద్ర మంత్రి గారు pemmasanichandrasekhar గారు అన్నారు. అది నేను కూడా టీవీలో చూశా. ఒకటి చాలా స్పష్టంగా, స్ట్రైట్గా, క్లారిటీగా నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, pemmasanichandrasekhar గారు guntur పార్లమెంటు సభ్యులు, గౌరవ కేంద్ర మంత్రివర్యులు, guntur కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి పరిణామాల పట్ల మా వ్యాఖ్యలను ఖండిస్తూ మాకు దిమాకా లేదు అనేటువంటి మాట వారు మాట్లాడినట్టుగా మీ ద్వారా నాకు అర్థమవుతోంది. నేను టీవీల్లో కూడా చూశాను. guntur కార్పొరేషన్లో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలు మీ అందరికీ తెలుసు. ముఖ్యంగా స్టాండింగ్ కౌన్సిల్ సంబంధించి ఎన్నికలు జరుగుతూ ఉంటే మా పార్టీ నుంచి అంతకుముందు పోయిన వాళ్ళు పోయారు. ఈ ఎన్నికల సందర్భంగా ముగ్గురికి కండువాలు కప్పారు. ఫ్యాను గుర్తు మీద గెలిచిన వాళ్ళు, మా కార్యకర్తల అండతో గెలిచిన వారు, మా పార్టీ ఆర్థికంగా సహాయం చేసిన వాళ్ళు ముగ్గురు పోయారు. దానికి పెమ్మసాని గారు కూడా కండువా కప్పెట్టున్నాడు, ఒకరికో ఇద్దరికో. వాళ్ళందరూనంట వారు అభివృద్ధి కార్యక్రమాలు చూసి వస్తున్నారని ఆయన చెబితే guntur ప్రజలు, రాష్ట్ర ప్రజలు మేము నమ్మాలా అంటున్నా. ఏం జరుగుతుందో నాకన్నా మీకు తెలుసు, మీడియాకు తెలుసు, guntur ప్రజలకు తెలుసు.
చివరికి సంతలో పశువుల్ని కొన్నట్టుగా కొనటానికి తిరుగుతున్నారు. నేను పెమ్మసాని చంద్రశేఖర్ గారిని పిక్చర్లో ఉన్నాడని నేను అనుకోలేదు. ఎమ్మెల్యేలు తిరుగుతున్నారు ఇంటింటికి, మరి ఆయన కూడా పిక్చర్లో ఉన్నాడేమో నాకు తెలియదు. కాబట్టి మాకు దిమాకా లేదు. వారికి అధికారం ఉంది, వాళ్ళకు బాగా దిమాకా ఉంది. మాకు అధికారం లేదు, దిమాకా లేదు. పెమ్మసాని గారికి తెలుగుదేశం నాయకులకి బాగా దిమాకా ఉంటే నైతికమైన విలువలు పాటించండి. నైతికమైన విలువలు పాటించుకోకుండా సంతలో పశువుల్ని కొన్నట్టుగా మీరు కార్పొరేటర్లను కొనేటటువంటి నీచమైన రాజకీయాలకు దిగజారిపోతే ఏదో స్టాండింగ్ కౌన్సిల్ ఏదో సాధిద్దాం అనుకుంటే మీరు సాధించలేరు. ఒకవేళ సాధించినా కూడా మీరు అపాస్పాలవుతారు. ఇప్పటికే ప్రభుత్వ వ్యతిరేకత శరవేగంగా పెరుగుతున్నది. చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ను చేయనని చేతులు పైకెత్తేసినటువంటి ఈ సందర్భంలో ఇలాంటి అనైతికమైన కార్యక్రమాలు మీరు చేయటం ద్వారా మరింతగా మీ మీద వ్యతిరేకత పెరుగుతుందనే విషయాన్ని దయచేసి మర్చిపోకండి. ఏది శాశ్వతం కాదు. ఇవాళ మీ దగ్గర ఉన్న అధికారం శాశ్వతం కాదు, ఇవాళ మీ దగ్గర ఉన్నటువంటి పదవులు శాశ్వతం కాదు. ఉల్టా సీదా అయిపోతాయి. సమయం వచ్చినప్పుడు గుర్తుపెట్టుకొని మాట్లాడండి. మాకు ధమాకా ఉందో లేదో ప్రజలు నిర్ణయిస్తారు. మీకు అధికారం కట్టబెట్టారు కాబట్టి మీకు ధమాకా బాగా ఎక్కువ ఉన్నట్టుగా ఉంది. కొద్దిగా తగ్గించుకోండి. తగ్గించుకుంటే గౌరవ మంత్రి గారికి బాగుంటుందని నా ఉచిత సలహా.
మీరు ముగ్గురు అనుకుంటున్నారు, ముప్పై మంది కార్పొరేటర్లు క్యూలో ఉన్నారు, కానీ మంచి వాళ్ళని ఏరి తీసుకుంటున్నామని కేంద్ర మంత్రి అంటున్నారు.
అవునవును, ముప్పై మంది ఉన్నారు. నేను కూడా లైన్లో ఉన్నాను. ఆయన పేరేంటి, వేణుగోపాల్ రెడ్డి గారు కూడా లైన్లో ఉన్నాడు, అప్పిరెడ్డి కూడా లైన్లో ఉన్నాడు, డైమండ్ కూడా లైన్లో ఉన్నాడు, మేయర్ కూడా లైన్లో ఉన్నాడు. అందరూ లైన్లో ఉన్నాం. వాళ్ళు వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళటానికి ఎందుకు ఈ పిచ్చి మాటలు? డబ్బులకి ఎవడు ఆశపడ్డాడో వాళ్ళ లైన్లో ఉండి ఉంటాడు. ఇప్పుడు ముగ్గురు ఆశపడ్డారు, వెళ్ళారు. దేవుడి మీద ప్రమాణం చేసి చెప్పమని మళ్ళీ మన మాట, డబ్బులు ఇవ్వకుండానే అభివృద్ధి చూసి వచ్చారని ఎందుకు ఈ పిచ్చి కథలు, పిట్ట కథలు? నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా. అన్నీ చెప్తా ఉంటారు, వింటా ఉంటారు, జరిగేది జరిగిద్ది. ఏం జరిగినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం.
మేయర్ని అడ్డం పెట్టి guntur అభివృద్ధిని అడ్డుకుంటున్నారు వైసీపీ వాళ్ళు, మేము చూస్తా ఊరుకోమన్నారు.
మేయర్ని అడ్డం పెట్టేది ఏముంది? మేము మేయర్ గెలిపించుకున్నారు కదా ప్రజలే. అడ్డం పెట్టడానికి ఏంటి? అడ్డం పెట్టడానికి ఇదేమన్నా డాలు కత్తి యుద్ధం ఏంటి? అడ్డం పెట్టేది ఏంటి? Mayor is mayor, deputy mayor is mayor. ఒక డిప్యూటీ మేయర్ తీసుకుపోయారు మీరు. అరే మేము కక్కిన గూటికి ఆశపడతారిందయ్యా బాబు, మా పార్టీ తరపున గెలిచారు.
మా ఫ్యాన్ గుర్తుతో గెలిచారు, మా కార్యకర్తల భుజాలు పెట్టుకుని భుజాల మీద మోసుకుని గెలిపించుకున్నారు. మా వాళ్ళ కోసం కక్కుర్తి పడతారు స్వామి. దమ్ముంటే రేపు వచ్చే ఎన్నికల్లో కార్పొరేటర్లు గెలిపించుకోండి, మొన్న ఎమ్మెల్యేలు గెలిపించుకున్నట్టుగా. ఎందుకు మా మేము గెలిపించుకున్న వాళ్ళ కోసం ఆశపడుతున్నారు మీరు? ఎందుకు వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారు? ఇంతకన్నా నీచం ఏమైనా ఉందా? ఎన్ని కబుర్లు చెప్పినా ఏముంటుంది దీనిలో? అదేమంటే ముప్పై మంది లైన్లో ఉన్నారు, ambati rambabu లైన్లో ఉన్నాడు, వేణుగోపాల్ రెడ్డి లైన్లో ఉన్నాడు. ఇవన్నీ ఈ పిట్ట కథలు. ఈ కథలు చెప్తే ఎవరింటారు మనకు తెలీదా? ఇవన్నీ చూస్తానే ఉన్నాం, నో ప్రాబ్లం ఎట్ ఆల్.
దేవుడి మీద ప్రమాణం దేవుడి మీద దేవుడి మీద ప్రమాణం చేసి సిద్ధమైతే కేంద్ర మంత్రి పెమ్మసాని మీరేం చేస్తారు?
మార్చిలో ఏం జరుగుతుంది
ఆ సిద్ధం అయిన తర్వాత ఏం చేస్తామని చెబుతాం, చెప్పు. సిద్ధం అయ్యాడని చెబితే ఏం చేయాలో అప్పుడు చెప్తాను. ఓకే,
కాదు సార్, మేయర్ పీఠాన్ని కూడా గద్దె దించడానికి, అంటే మేయర్ని గద్దె దించడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. రా మార్చిలో మార్చిలో ఏం జరగబోతుందో చూస్తారు మీరే
ఉండమనబ్బాయి అదే నేను వినలేదే, నేను ఇది వినలేదే నన్నాడు అన్నమాట.
అన్నారు.
దించమను, మేయర్ గద్దెని కూడా దించమను. ఇవన్నీ దించిన తర్వాత జరిగేదేంటి? చంద్రబాబు గద్దె కూడా దిగిపోతాడు. ఇంతే సింపుల్. దించడం మొదలెడితే ఆరు చేతిలోనే ఉందా, ప్రజల చేతిలో లేదా? మీరెవలే దించడానికి? ప్రజలు ఎన్నుకున్నటువంటి మేయర్ని దించుతారు అనైతికంగా, దించనేయండి. కొన్ని చోట్ల దించారుగా. సో నేను చూద్దాం, టైం will decide. నైతిక విలువలు ఎవరికున్నాయో లేవో తేలుతుంది. డబ్బుంటే సరిపోద్ది, అధికారం ఉంటే సరిపోద్ది అనుకుంటే అవి కలకాలం ఉండవనే విషయాన్ని కూడా దయచేసి తెలుగుదేశం మిత్రులు గమనించాలని ఈ సందర్భంగా చెప్పదలుచు.